మీకు తెలుసా, ఇప్పుడు వెండి కొంటే రేపటి భవిష్యత్తులో పేదవారైనా కోటీశ్వరులు అవ్వచ్చు అంటున్నారు Rich Dad Poor Dad book రచయిత రాబర్ట్ కియోసాకి. 2009లో బిట్కాయిన్ వచ్చినప్పుడు దాని విలువ కేవలం ₹5 మాత్రమే. కానీ అప్పట్లో దాన్ని ఎక్కువ శాతం మంది నమ్మలేదు. ఇవాళ ఆ బిట్కాయిన్ విలువ లక్షల్లో ఉంది. రాబర్ట్ కియోసాకి ఏం చెబుతున్నాడు అంటే, పేదవారు బిట్కాయిన్ కొనాల్సిన అవసరం లేదు, వెండి కొనండి, రేపటి భవిష్యత్తులో దాని ధర పెరిగి అదే మీకు డబ్బు తెచ్చిపెడుతుంది, ఆదాయాన్ని ఇస్తుంది అంటున్నాడు. వెండి ధర తప్పకుండా పెరుగుతుంది, వెండి ధర పెరిగితే ఆదాయం పెరిగినట్లే అంటున్నారు రాబర్ట్ కియోసాకి. తక్కువ ధరలో ఉన్నప్పుడు కొనేవాళ్ళు విజేతలు అవుతారు, ధర పెరిగిన తర్వాత పరుగులు పెట్టి పాకులాడేవాళ్ళు ఓడిపోతారు. ఇప్పుడు మీరు ఏ వైపు, విజేతల వైపా లేక ఆలస్యం చేసి ఓడిపోయిన వాళ్ళ వైపా? ఇప్పుడు వెండి కొంటే వచ్చే ఏడాది మీరు ఓడిపోని విజేతలు అవుతారు అంటున్నారు రాబర్ట్ కియోసాకి. ఈయన పేరు తెలియని వాళ్ళే తక్కువ. Rich Dad Poor Dad అనే పుస్తకం ద్వారా కోట్ల మంది మనీ మైండ్ సెట్ మార్చుకున్నారు. ఆయన ఎప్పుడూ చెబుతుంటారు, పేదవాడికి చేప ఇవ్వద్దు, చేపలు పట్టడం నేర్పు. అంటే డబ్బు ఇవ్వడం కాదు, డబ్బు సంపాదించడాన్ని నేర్పించాలి అని. ఇప్పుడు ఆయన తన ఎక్స్ ట్విట్టర్లో చేసిన పోస్ట్ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతోంది. ఆయన ఏం చెబుతున్నాడంటే, నేను పేదవాళ్ళకి డబ్బు ఇవ్వడంలో నమ్మకం పెట్టను, వారికి నేర్పించడంలో నమ్మకం పెడతాను అంటున్నాడు. నేను బిట్కాయిన్ $6,000 ఉన్నప్పుడు కొన్నాను, ఇప్పుడు నా బిట్కాయిన్లు మిలియన్ల విలువకు చేరాయి అని ఆయన చెప్తున్నాడు. ఆయన చెప్పిన ప్రధాన పాయింట్ ఏమిటంటే, ఇప్పుడు కూడా పేదవాళ్ళు తక్కువ ధరకు వెండి కొనడం లేదు, ఎక్కువ ధరకు ఉన్నప్పుడు కొంటున్నారు. అయితే ధనవంతులు మాత్రం రేటు తగ్గినప్పుడు కొని లాభాలు సంపాదిస్తారు. ఇప్పుడు ప్రపంచ ఆర్థిక పరిస్థితి ఎటు చూసినా వెండి డిమాండ్ పెరుగుతోంది. టెక్నాలజీ, ఎలక్ట్రికల్ వాహనాలు, సోలార్ ప్యానెల్స్ ఇవన్నీ వెండిపై ఆధారపడ్డాయి. 2025 చివర, 2026 ప్రారంభం నుండి వెండి మార్కెట్లో పెద్ద బూమ్ వస్తుందని అనలిస్టులు చెబుతున్నారు. రాబర్ట్ కియోసాకి అంచనా ప్రకారం ఇప్పుడు వెండి కొంటే 2026 నాటికి అది దాదాపు 3 నుండి 4 రెట్లు లాభం వస్తుంది. అంటే మీరు కొనేటప్పుడు తక్కువ ధరకు కొని ఎక్కువ ధరకు పెరిగినప్పుడు అమ్మాలి అంటున్నాడు. ఇది కేవలం వెండి గురించే కాదు, ఇది ఒక ఆలోచన విధానం గురించి, ధనవంతుల ఆలోచన విధానం గురించి కూడా. ఒక్కసారి ఆలోచించండి, 2009లో బిట్కాయిన్ కొనకుండా మిస్ అయ్యామా? ఇప్పుడు మరో గోల్డెన్ ఛాన్స్ మన ముందుంది. అదే సిల్వర్ కొనడం, దాన్ని ధర పెరిగినప్పుడు అమ్మడం. ధర తక్కువ ఉన్నప్పుడు భయపడే వాళ్ళు ఓడిపోతారు, ధర పెరగక ముందే నిర్ణయం తీసుకునే వాళ్ళు గెలుస్తారు. రాబర్ట్ కియోసాకి చెప్పినట్లు, do not be a loser in the race when loser buy usual. అంటే జనాలు తలపెట్టినప్పుడు కాదు, మీరు తెలివిగా ఆలోచించి ముందే చర్య తీసుకున్నప్పుడే నిజమైన విజేత అవుతారు. ఈసారి అవకాశం వెండి రూపంలో తలుపు తడుతుంది. ఇలాంటి మనీ మైండ్ సెట్ వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టండి. Rich Dad Poor Dad ఆలోచనలతో మన జీవితాన్ని మార్చుకుందాం.